నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం సాధించిన తర్వాత ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తోంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి మొత్తం దేశవ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికల టార్గెట్ గా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుకు అడుగులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి సిడబ్ల్యూసీ సమావేశంలో కూడా భారత్ జోడో యాత్ర 2.0 స్టార్ట్ చేసి ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రజల్లో ఉండాలి, మరోవైపు ఖచ్చితంగా తూర్పు నుంచి పడమర దాకా రాహుల్ గాంధీ జోడో యాత్ర చేస్తే ఖచ్చితంగా అది కాంగ్రెస్ పార్టీకి రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది అనేది కొంత కాంగ్రెస్ పార్టీ నేతల యొక్క భావన. మరోవైపు బీజేపీ కూడా కొంత పార్లమెంట్ మీద కొంత ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే మోడీ అమిత్ షా ద్వయం, మరోవైపు అయోధ్య రామ మందిరం అంశం కూడా కొంత తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా హిందుత్వ ఓట్ బ్యాంక్ తోటి స్పష్టంగా బీజేపీ కూడా కొంత పార్లమెంట్ మీద ఫోకస్ పెంచుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రత్యేక రైళ్లు బస్సులు కూడా అయోధ్య రామ మందిరానికి ఏర్పాటు చేస్తున్నటువంటి క్రమం కూడా బీజేపీకి ఉంది. ఈ క్రమంలో దానికి చెక్ పెట్టేలా కూడా కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు ముమ్మరం చేసిందని చెప్పుకోవాలి. దేశవ్యాప్తంగా ఒక ఎత్తు ఉంటే మరోవైపు సౌత్ లో కాంగ్రెస్ పార్టీ కొంత ఈ మధ్య కాలంలో కొంత పుంజుకుంటున్నటువంటి నేపథ్యం, మరీ ముఖ్యంగా తెలంగాణలో అధికారం కూడా వచ్చినటువంటి క్రమం. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పటికే పిఎస్సి సమావేశంలో స్వయంగా సోనియా గాంధీని కూడా తెలంగాణ నుంచి పోటీ చేయించాలని కూడా రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించారు. దానికి సంబంధించినటువంటి పిఎస్సి నిర్ణయాన్ని కూడా ఏదైతే పొలిటికల్ అఫైర్స్ కమిటీలో రెజల్యూషన్ మూకుమ్మడిగా వాలంటరీగా పాస్ చేసి దాన్ని కూడా ఇవాళ తీసుకెళ్లి కేసీ వేణుగోపాల్ స్వయంగా రేవంత్ రెడ్డి అందించినటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా ఇక సోనియా గాంధీ నిర్ణయం ఏ విధంగా ఉంటుందని కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సోనియా గాంధీ ఖచ్చితంగా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినా లేదంటే కనుక రాజ్యసభ సభ్యురాలుగా ఆమె ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినా ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ రాజకీయంగా ఖచ్చితంగా తెలంగాణ యావత్తు ఉంటుంది. మరోవైపు తెలంగాణలో ఉన్నటువంటి 17 పార్లమెంట్ స్థానాల మీద కూడా ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది. ఆ దృష్టిలోనే ఇవాళ పార్లమెంట్ టార్గెట్ గానే కొంత రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా సోనియాని రంగంలో దించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇవాళ పిఎస్సి సమావేశంలో కూడా వాడివేడి చర్చ జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీలో ఎందుకు ఓటమి పాలయ్యారు, ఎందుకు కోల్పోయామనే చర్చ జరిగింది. మరోవైపు ఇక ఒక రోజు వ్యవధిలో తాజాగా కొంత విస్తృత స్థాయి సమావేశం కూడా జరగబోతోంది. గాంధీ భవన్ లో ఆదివారం ఉదయం 10:30 గంటలకు విస్తృత స్థాయి సమావేశం ప్రారంభం కాబోతోంది. మరోవైపు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి విస్తృత స్థాయి సమావేశానికి పిఎస్సి సభ్యులు, డిసిసి అధ్యక్షులు, మరోవైపు టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సెంట్రల్ చైర్మన్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యావత్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విస్తృత స్థాయి సమావేశానికి హాజరు కాబోతోంది. మరోవైపు టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి సమావేశం విస్తృత స్థాయి సమావేశం జరిగిపోతుంది. విస్తృత స్థాయి సమావేశంలో ఖచ్చితంగా పార్లమెంట్ లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన ప్రధానంగా దిశానిర్దేశం చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాణిక్రావు ఠాక్రే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రే, మరోవైపు పార్లమెంట్ ఇన్ఛార్జ్ కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో ఆ పార్లమెంట్ ఇన్ఛార్జీలందరూ కూడా ఈ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు దీనికి సంబంధించినటువంటి టీపీసీసీ మండల అలాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మరోవైపు అధికార ప్రతినిధులు, అనుబంధ సంఘాల కార్యవర్గాలకు సంబంధించినటువంటి సమావేశాలు కూడా జరగబోతున్నాయి. పెద్ద ఎత్తున ఆ బూత్ లెవెల్ కమిటీ మెంబర్లు కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. దీంతో ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందినటువంటి ఆ స్థానాల మీద కూడా ఖచ్చితంగా పోస్ట్ మార్టం జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఈ బూత్ కమిటీలు, బ్లాక్ కమిటీ వాళ్ళందరూ కూడా వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనైనా లేదంటే కనుక పార్లమెంట్ ఎన్నికలు కాకుండా మొన్న గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు చెందినటువంటి ఏ ఏ నియోజకవర్గాల్లో జరిగిందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక ఓటమి చెందినటువంటి నియోజకవర్గాలు కాకుండా ఖచ్చితంగా పార్లమెంట్ లో 17 స్థానాల్లో మెజార్టీ స్థానాలు గెలుపొందేలాగా దాదాపుగా 17-17 కొట్టాలని టార్గెట్ ఉన్నప్పుడు కూడా కనీసం ఒక 2-3 తగ్గినప్పుడు కూడా 15 సీట్లు అయితే స్పష్టంగా తెలంగాణ నుంచి గెలుపొందాలి. మరోవైపు రాహుల్ ప్రధాని చేయాలనే డిమాండ్ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నేతల్లో వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కొంత ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు కానీ నేతలందరూ కూడా రెట్టింపు జోష్తో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ముందుకు దూసుకెళ్తోంది. ఈ క్రమంలోనే విస్తృత సమావేశంలో దిశానిర్దేశం హైకమాండ్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు, మరోవైపు ఎట్లా పనిచేయాలి, మరోవైపు ఏ వ్యూహంతో ఖచ్చితంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు కదలాలనే అంశాలపైన ప్రధానంగా కొంత క్యాడర్ కి కొంత దిశానిర్దేశం జరిగే అవకాశం కనిపిస్తుంది. విస్తృత సమావేశంలో స్పష్టంగా ఆ దిశగా ఇప్పటికే సోషల్ మీడియా వారియర్స్ కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ నేతలైనా కార్యకర్తలైనా ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇప్పటికే హాస్యాత్ జోడోలు గతంలో అసెంబ్లీ ఎన్నికలు చేసి ఎట్లా సక్సెస్ అయ్యారో ఖచ్చితంగా 6 గ్యారంటీల అమలు, మరోవైపు ఖచ్చితంగా ఇట్లాంటి అంశాలు ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్లి స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కొల్లగొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ముందుకు అడుగులు వేస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరోవైపు విశ్వసాయి సమావేశంలో జరిగిన తర్వాత ఏం జరిగిందన్న డెసిషన్స్ మాత్రం సమావేశం అయిన తర్వాత తెలిసే అవకాశాలు స్పష్టంగా ఉండబోతున్నాయి. For more videos please watch hashtag.